మే రెండు యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు వచనములు. కొన్నిసార్లు ధనవంతుల కంటే బీదవాళ్లు ఎంత తెలివైన వారో ఈ వచనాల్లో మనం చూస్తాం. ప్రభువు గుడ్డితనాన్ని స్వస్థపరిచిన వ్యక్తి దీనస్థితిలో ఉన్న వ్యక్తియే. అతడు కూర్చుండి భిక్షమెత్తుకునివాడు అని ఎనిమిదవ వచనంలో అతని గురించి చెప్పబడింది. అయినా గర్విష్ఠులైన యూదయ నాయకులు చూడలేని విషయాలను మరియు అంగీకరించలేని విషయాలను అతడు చూశాడు. అతడు చూసి పొందుకొన్నాడు. మన ప్రభువు చేసిన అద్భుతంలో ప్రభువు దైవిక నియమానికి తిరుగులేని రుజువును అతడు గమనించాడు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాని ఎడల ఏమీయూ చేయనేరడు అని అతడు చెప్పాడు. వాస్తవానికి అతడు స్వస్థత నొందిన రోజు నుండి అతని హోదా పూర్తిగా మారిపోయింది. అతనికి కండ్లు వచ్చాయి. పరిసయ్యులు గుడ్డివారైనారు. తమతో ఏకీభవించని వారి పట్ల క్రూరులైన అవిశ్వాసులు కొన్నిసార్లు ఎలా కఠినంగా వ్యవహరిస్తారో అనే విషయాన్ని ఈ వచనాల్లో రెండవదిగా మనం గమనిస్తాం. స్వస్థత నొందిన గుడ్డివాణ్ణి పరిసయ్యులు బెదిరించలేకపోయినప్పుడు వారు అతన్ని యూదయ సంఘం నుండి వెలివేశారు. అతడు తన సొంత అనుభవాల సాక్ష్యాన్ని తృణీకరించనప్పుడు వారు అతన్ని బహిష్కరించి బహిరంగంగా అవమానించారు. వారు అతన్ని అన్యునిగా, సుంకపుదారునిగా పరిగణించారు. ఒక బీదవాడైన యూదునికి చేయబడిన అలాంటి తాత్కాలిక గాయం వాస్తవానికి బహు గొప్పది. అది అతన్ని యూదయ సంఘ బాహ్యపు ఆధిక్యతల నుండి బహిష్కరిస్తుంది. అది అతన్ని నిజమైన ఇశ్రాయేలీల మధ్యలో అవమానిగా, తిరస్కరించబడిన వానిగా చేస్తుంది. కానీ అది అతని ఆత్మకు ఎలాంటి హాని చేయలేకపోయింది. దుష్టులచే ఈ భూమి మీద బంధించబడేది పరలోకంలో బంధించబడదు. హేతువులేని శాపము తగులకపోవును. సామెతలు ఇరవై ఆరు రెండు. ప్రతి యుగంలోని దేవుని బిడ్డలు తరచూ ఇలాంటి ప్రతిఘటననే ఎదుర్కొన్నారు. క్రైస్తవ సంఘ నిరంకుశులు వాడిన ప్రముఖ ఆయుధాలు బహిష్కరణ, హింస, చెరసాల. వారు పరిసయ్యుల వలె వాదనలకు జవాబు ఇవ్వలేని వారై హింసతో, అన్యాయంతో ప్రతిస్పందించేవారు. ఏ వ్యక్తి కూడా బహిష్కరించలేని నిజమైన సంఘం అనేది ఒకటి ఉందని, ఏ భూలోక శక్తి కూడా సంఘ సభ్యత్వాన్ని తీసివేయలేదనే ఆలోచనతో దేవుని బిడ్డ తన్ను తాను ఆదరించుకోవాలి. ధన్యుడని క్రీస్తు పిలిచిన వాడు మాత్రమే ధన్యుడు. అంత్యదినాన క్రీస్తు శాపగ్రస్తుడు అని ప్రకటించిన వాడు మాత్రమే శాపగ్రస్తుడు.
ధ్యానం కోసం. మనిషి తాను చేసే దారుణమైన ఘోరాల వల్ల కూడా ఒక్క దేవుని బిడ్డను కూడా నాశనం చేయలేడు. యోహాను సువార్త పది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది.